హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైమర్ అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత, ఫోన్ అనేది అడ్డం తిప్పిన తర్వాత కెమెరా వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు పెడతారు. మ్యాక్సిమం రెండు నిమిషాల పైన వచ్చేలా నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా మేకలు అయితే ఎన్ని మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు మేకలు అనేది ఒక నిమిషం పిల్లలు సపరేట్ చేసి పిల్లలు అనేది నీట్గా చూపించండి. ఒక నిమిషం అనేది గొర్రెలు అనేది నీట్గా చూపించండి. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి ఎర్ర గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ అంటాం. ఎర్ర గొర్రెలు అనేది మనకి కట్ట అనేది మొత్తం అరవై గొర్రెలు అయితే మనకి అమ్మకనుకున్నాయి. ఈ అరవై గొర్రెలు అనేది మనకి కటింగ్ పర్పస్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది మనకి అరవై గొర్రెలు అయితే అమ్మకనుకోండి. ఈ అరవై గొర్రెలు జత ప్రైజ్ అనేది అన్నవాళ్ళు పన్నెండు వేల ఐదు వందల బేరం, చాలా తక్కువ రేట్ అనేది చెప్తున్నారు. ఇక్కడ పన్నెండు వేల ఐదు వందల బేరం అనేది చెప్తున్నారు. బేరం చేసుకునే దానికి ఇంకా మనకి బేరం అనేది ఉంటుంది. పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో అనేది మనకి జోడీ అనేది రావచ్చు. ఈ కట్ట అనేది మనకి ఒక మంచి రేటుకి రావచ్చు. కటింగ్ పర్పస్ వాళ్ళకి ఒక మంచి రీజనబుల్ రేటుకి వస్తాయి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గౌకానపల్లి గౌకానపల్లి విలేజు, ఎన్పి కుంట మండలం, కదిరి తాలూకా దగ్గరలో మనకి ఈ కట్ట అనేది మనకి ఉన్నాయి. ఇంకోసారి అడ్రస్ మనకి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గౌకానపల్లి విలేజ్, కదిరి తాలూకా దగ్గరలో మనకి ఈ కట్ట అనేది ఎన్పి ఎన్పి కుంట దగ్గరలో అయితే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. కాబట్టి కటింగ్ పర్పస్ ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. కింద టైటిల్ అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే లైవ్లోకి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత కొన్ని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఈ కట్ట అనేది మనకి ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. కింద అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా సరే ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం కానీ ఫోన్లో బేల బేరాలు చేసుకోవడం కానీ చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.